ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఖబర్దార్, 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 ఖబర్దార్. కేసీఆర్ గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. ఈరోజు అడ్డదారిలో అలవిగాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము ఈరోజు ప్రజాపాలన అని చెప్పి పాలన గాలికి వదిలేసి, రాష్ట్ర ప్రజల సంక్షేమాన్ని గాలికి వదిలేసి ఈరోజు విచ్చలవిడిగా వ్యవహరిస్తూ వీధి గుండల్లాగా మాట్లాడుతూ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఒక మామూలు కార్యకర్త మాట్లాడేటువంటి భాష వాడుతూ ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులు అల్లకల్లోలం చేసే పరిస్థితి సృష్టిస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నిన్నటి రోజున జిల్లా వ్యాప్తంగా అయితుంది, మండల వ్యాప్తంగా మండలంలో అయితుంది, కాంగ్రెస్ నాయకులు అవగాహన లేని తనంతో ఈరోజు ఒక రాష్ట్ర ప్రదాత మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం వాళ్ళ అవివేకానికి నిదర్శనం. ఈరోజు మండల వ్యాప్తంగా అవుతుంది, జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈరోజు రైతులు అరిగోసపడతా ఉన్నారు నీళ్ళ కోసం. ఈరోజు రైతులు రైతు బంధు రాక, రైతు బీమా రాక హరిగోసపడుతూ నీళ్లు రాక, కరెంటు సరిగా లేక పొలాలను ఎండిపోయి రోడ్ల మీదకి వచ్చి అన్నమో రామచంద్ర అని చెప్పి ఏడ్చే పరిస్థితుల నుంచి ఈరోజు వాళ్ళందరినీ ఈ మీరు చేసే తప్పులన్నీ కప్పిపుచ్చుకోవడానికి కోసం రోడ్ల మీదకి వచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేయడం మీ అవివేకానికి నిదర్శనం. ఈరోజు మండల వ్యాప్తంగా గతంలో ఒక వారం పది రోజుల క్రితం ఏదో వంతుకు దాసరి అన్నట్టు నీళ్లు విడిచిపెట్టి ఈరోజు ఏదో ఒకటి రెండు మూడు గ్రామాలకు సరిపోయే వాటర్ విడిచిపెట్టి మిగతా గ్రామాలన్నీ పంటలన్నీ ఎండిపోయే పరిస్థితి. మొన్నటి రోజున కూడా పది రోజుల క్రితం రైతులందరూ రోడ్డు మీదకి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి అడగడం జరిగింది. తిమ్మాపూర్కి సంబంధించినటువంటి తిమ్మాపూర్ కుంట అయిపోయింది, అలాగే రాయనపేటకు సంబంధించినటువంటి కొత్త కొత్త చెరువు అయిపోయింది, మిగతా సింగ సింగ సముద్రానికి సంబంధించినటువంటి సముద్రంలో నీళ్లు నింపినట్టయితే బ్రహ్మాండంగా రైతులు పంటలు పండించుకొని సంతోషంగా ఉంటారని చెప్పి చెప్పడం జరిగింది. అయినా కూడా ఈ తెలివిలేని కాంగ్రెస్ నాయకులు, తెలివిలేని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎంతసేపు రోడ్ల మీకు వచ్చి అనవసర రాద్ధాంతం చేయడం తప్ప ప్రజల సంక్షేమం అనేది, ప్రజల అభివృద్ధి అనేది వీళ్ళకు బాధ్యత లేదు. వచ్చే రోజుల్లో ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, మీరు చిల్లర మల్లర వేషాలు వేసి వీధి గుండాలాగా ప్రవర్తిస్తే వచ్చే రోజుల్లో కాంగ్రెస్ నాయకుల్ని ప్రజలందరూ చీకొట్టి తరిమి కొట్టే రోజులు వస్తాయి. తప్పకుండా రైతుల పాపం మీకు తగులుతుంది. ఎందుకంటున్నానంటే ఈరోజు మిడ్మానేలో పదహారు టీఎంసీల నీళ్లున్నాయి. తీసుకొచ్చి మలక్పేట రిజర్వాయర్లో నిండా నింపి కాల్వల ద్వారా సింగ సముద్రం వరకు చెరువులు నింపుకుంటా వస్తూ ఉంటే బ్రహ్మాండంగా నాలుగు టీఎంసీలతోని సస్యశ్యామలం అవుతుంది, గంభీరావుపేట మండలం అవుతుంది, ఎల్లారెడ్డిపేట మండలం అవుతుంది. ఆ అవగాహన లేని కాంగ్రెస్ నాయకులు వాళ్ళ తప్పులను కప్పిపుచ్చుకోవడం కోసము పిచ్చోళ్ళలాగా ప్రవర్తిస్తూ ఉన్నారు. పబ్లిక్ వచ్చే రోజులు మిమ్మల్ని రాళ్లతో కొట్టే పరిస్థితి వస్తుంది. మిమ్మల్ని పిచ్చోళ్ళ చూసి తరిమి కొట్టే రోజులు వస్తాయని సందర్భంగా తెలియజేస్తున్నాను. వచ్చే రోజుల్లో వీధి గుండలాగా మీరు ఇలాగే ప్రదర్శిస్తే ఎట్టి పరిస్థితి మా బీఆర్ఎస్ శ్రేణులు ఊరుకోవు. ప్రజలందరూ సమాయత్తం చేసి మిమ్మల్ని తిరుగుబాటు చేసే ప్రయత్నం తప్పకుండా జరుగుతుంది సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక శుభ కృతజ్ఞతలు చేస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
జై కేటీఆర్.